మరి మనం వాడుతున్నటువంటి ఫోన్లు ఇవన్నీ కూడా క్రిస్టియన్ మతస్థులు తయారు చేశాడు. ఏం చేద్దాం మరి? మనం హిందువులం కదా, తీసి బయటపడేద్దామా, పారేద్దామా? కార్లు మనం తయారు చేయలే, అది కూడా క్రిస్టియన్సే తయారు చేశారు, తీసేద్దామా? మన మైండ్లో ఉన్న దరిద్రాన్ని తీసేయగలిగితే మాత్రమే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది.
క్రిస్టియన్స్ తయారు చేసినవి వాడకూడదు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో మొదలుపెట్టినప్పుడు ఒక ప్రముఖ సినిమా హీరో క్రిస్టియన్స్ తయారు చేసినవి మరి మానేస్తారా? ఇప్పుడు మీరు విన్నారు కదా, అన్ని వాళ్ళు చేశారు, ప్రతి వస్తువు వాళ్ళే చేశారు, కార్లు వాళ్ళు చేశారు, కారు వాడటం మానేస్తారా? ఇట్లాంటి విషయాలు చెప్పేసి భారతదేశానికి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ దరిద్రం పట్టించి ఒక మతం పేరు చెప్పి దరిద్రం పట్టించారు. ఆ మధ్య మరొక బాగా మతం పిచ్చి పట్టినటువంటి మరొక వ్యక్తి క్రైస్తవుల సిమ్ము అమెరికాలో, ఇంకా బ్రిటన్లో, కెనడాలో, ఆస్ట్రేలియాలో, క్రైస్తవ దేశాల్లో పనిచేసింది. క్రైస్తవుల సిమ్ము ఇండియాలో పనిచేయదు అని చెప్పాడు కదా, అది పక్కన పెడదాం కాసేపు. ఇప్పుడు క్లారిఫికేషన్ ఇస్తున్నాను చూడండి. ఈ సినిమా హీరో చాలా చక్కగా చెప్పాడు, బ్యూటిఫుల్, we appreciate him. తర్వాత దీని క్లారిఫికేషన్ ఏంటంటే, ప్రపంచంలో గుండు సూది దగ్గర నుంచి ఆకాశంలో ఎగిరే విమానం దాకా కనిపెట్టింది ఒక క్రైస్తవుడే. కిందన గుండు సూది ఆయన కనిపెట్టాడు, కొన్ని వందల వస్తువులు కనిపెట్టి ప్రపంచానికి ఇచ్చాడు. ఆకాశంలో టాప్ హైలో ఎగిరేటువంటి ఆ యొక్క విమానాన్ని ఒక్క పాస్టర్ గారి కోసం కనిపెట్టారు. ఇద్దరు అన్నదమ్ములు Orville Wright, Wilbur Wright, Wright brothers వాళ్ళు వెళ్ళే చర్చి పాస్టర్ గారి కోసం కనిపెట్టారు. మరి విమానం ఎక్కడో మానేస్తారా మరి వీళ్ళు? రాజకీయ నాయకులు ఒక కులం కాదు, ఒక మతం కాదు, అందరూ శుభ్రంగా వాడుకుంటున్నారుగా. క్రైస్తవులు కనిపెట్టిన ప్రతి వస్తువు చక్కగా వాడుకుంటున్నారుగా. ఇళ్లలో వాడుకుంటున్నాం కాదు, పక్కన పెట్టండి. వాళ్ళ మతాలకు సంబంధించినటువంటి టెంపుల్స్లో, మసీదుల్లో క్రైస్తవులు కనిపెట్టిన పనికిరా, క్రైస్తవులు చెప్పేటువంటి ఆ శాంతి పదార్థ గురించి పనికిరాదుగా మరి మీకు. మరి వాళ్ళ వస్తువులు ఎందుకని చెప్పేసి ఈ సినీ హీరో సూపర్గా మాట్లాడాడు. మీకు తెలుసా, ప్రపంచంలో ఆల్మోస్ట్ ఆల్ ప్రతి వస్తువు క్రైస్తవుడే కనిపెట్టాడు. అన్ని ఇళ్లల్లో, అన్ని టెంపుల్స్లో, అన్ని మసీదుల్లో, అన్ని చర్చెస్లో, ప్రతి ఇంటిలో, ప్రతి ప్లేస్లో ఈ వాడుకుంటున్నారు చూడండి. Printing press, John Gutenberg, Germany, యేసుక్రీస్తు నమ్ముకొని రక్షించబడాని ప్రేమను ప్రకటించిన వాడిన. జనరేటరు, కరెంటు పోయిన వెంటనే టక్కమని వేసుకుంటారు జనరేటర్లో. పెద్ద పెద్ద రాజకీయ మీటింగులు, ఇళ్లల్లో, ఆఫీసుల్లో, అన్నింటిలో. మైకేల్ ఫారడే అని ఆయన కనిపెట్టాడు జనరేటర్.
ఈయన క్రీస్తు శిలువ దర్శనం అనేటువంటి ఒక అద్భుతమైన బుక్ రాసి ప్రపంచానికి అందించాడు. కంప్యూటర్ చార్లెస్ బ్యాబేజ్ అమెరికాకు ఉత్తరం వేయాలంటే నాలుగు నెలలకి లేదు గతంలో. ఇప్పుడు కంప్యూటర్ ద్వారా ఒక లెటర్ని అట్టగొడితే చాలు, ఒక సెకండ్లోకి వెళ్ళి పడిపోతుంది, ప్రపంచం అంచుల మటుకు వెళ్ళి పడిపోద్ది. ఈయన కూడా క్రీస్తు నమ్ముకున్న క్రైస్తవుడు. లూయిస్ ప్యాచర్ టీకా మందు కనిపెట్టాడు, ఇంజెక్షన్ టీకా. ఓ మలేరియా ఇంకా చాలా చాలా వాటికి ఇప్పుడు లైఫ్ లాంగ్ సరిపోయేటువంటి రకరకాల మసూచి కలరాలకి అన్నిటికీ టీకాలు వేస్తున్నారే. యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి ఆయన కనిపెట్టింది. మరి గడియారం వాడుకుంటున్నాం, చేయి పెట్టుకుంటాం, అలారం పెట్టుకుంటాం. అసలు టైం లేకపోతే మనిషికి నిద్రపోయేటప్పుడే కానీ లెగిస్తే గడియారంతోనే మనం ఫాలో అయ్యేది. రాత్రిపూట కూడా అలారం పెట్టుకుని పడుకుంటాం, టైం గడియారం లేకపోతే ఈ లోకం రన్నింగ్ లేదు. బర్తలోమియావ్ అనేటువంటి ఆయన కనిపెట్టాడు, ఇటలీ అయింది క్రైస్తవుడు. కళ్ళద్దాలు కనిపెట్టాడు. కళ్ళద్దాలు లేకపోతే అసలు ఈ రోజుల్లో కొన్ని కోట్ల మందికి పని జరగదు, గుడ్డోడుగా ఇళ్లలో పడుకోవటమే. బెంజమిన్ ఫ్రాంక్లిన్ అని క్రైస్తవుడు కనిపెట్టాడు, అమెరికా, యేసుక్రీస్తు నమ్ముకున్నవాడు. రైలు ఇంజిన్ కనిపెట్టాడు. ప్రపంచమంతా చక్కగా భారతదేశంలో the top biggest railway department మన ఇండియాది. కాశీ నుంచి కన్యాకుమారి వారికి పొద్దున్న లెగిస్తే అర్ధరాత్రులు కొన్ని లక్షల ట్రైన్లు తిరుగుతున్నాయి. రైలు ఇంజిన్ కనిపెట్టాడు యేసుక్రీస్తు నమ్ముకున్నవాడు. రిచర్డ్స్ త్రివిథిక్ బ్రిటన్, క్రీస్తు నమ్ముకున్నవాడు. ఈయన కుట్టు మిషన్ కనిపెట్టాడు. మనం వేసుకునే ప్రతి బట్ట ఈనాడు దాంతోనే కుడుతుంది. ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మంది కుట్టు మిషన్ కనిపెట్టాడు క్రైస్తవుడు. ఈయన పేరు తిమ్మోరియర్, ఫ్రాన్స్, క్రీస్తు నమ్ముకున్న దేవుని బిడ్డ. అగ్గిపుల్ల కనిపెట్టాడు, ఫైర్. ప్రతిరోజు మనకి దీంతో ఇరవై నాలుగు గంటలు పనే, బ్రిటన్ అయింది. ఈయన పేరు జాన్ వాకర్, క్రీస్తు నమ్ముకున్నవాడు. సైకిల్ కనిపెట్టాడు. ప్రపంచంలో ఫస్ట్ దీన్ని వాడారు మనిషి, ఇప్పుడు కూడా వాడుతున్నాడు. ఈయన పేరు కిర్క్ ప్యాట్రిక్, బ్రిటన్, క్రీస్తు నమ్ముకున్నవాడు. రబ్బర్ టైర్ కనిపెట్టాడు. సైకిల్ దగ్గర నుంచి ఆకాశంలో ఎగిరే విమానం దాకా ప్రతి దానికి రబ్బర్ టైర్లే. రబ్బర్ టైర్ లేకపోతే అసలు ఈ రోజుల్లో వాహనాలు లేవు, మనుగడ లేదు, ఏమీ లేదు. ఈయన యేసుక్రీస్తు నమ్ముకున్నవాడు. ఈయన పేరు థామస్ హాంకాక్, బ్రిటన్, క్రీస్తు నమ్ముకున్నవాడు. టెలిఫోన్ కనిపెట్టాడు. ఈనాడు ప్రతి ఇంట్లో టెలిఫోన్, ఈనాడు ప్రతి చేతిలో కొన్ని కోట్ల సెల్ ఫోన్లు. సెల్ ఫోన్, టెలిఫోన్ కనిపెట్టాడు గ్రాహం బెల్, అమెరికా. పొద్దున్న లేచి ప్రతి ఒక్కడు హలో హలో హలో, కొన్ని వందల సార్లు రోజుకి హలో హలో అంటే ఏంటో తెలియదు. ఈ టెలిఫోన్ కనిపెట్టిన ఆయన భార్య పేరు మార్గరెట్ హలో. ఫస్ట్ ఫోన్ కనిపెట్టి bible చదివి కనిపెట్టాడు ఈయన. యోబు గ్రంథం చదివి టెలిఫోన్ కనిపెట్టాడు. గాలిలో వార్త ప్రయాణం చేయడం చదివాడు, కనిపెట్టేసేసాడు వాక్యం చదివి. ఫస్ట్ ఎవరికి ఫోన్ చేస్తే బాగుంటుంది అని టెలిఫోన్ కనిపెట్టిన తర్వాత నా భార్యకి చేద్దాం అనుకున్నాడు. వెంటనే వాళ్ళ భార్యకి ఫోన్ చేశాడు. చేసి ఆమె పేరు హలో మార్గరెట్ కదా, హలో హలో అంటున్నాడు.
ఆ మాట్లాడతల్లా. ఒక్క నిమిషం తర్వాత వెంటనే స్ట్రైక్ అయిపోయి, అయ్యో నా భార్య ఆమె మోగది చెమిటిది కదా, అయ్యో నేను మర్చిపోయిన పొరపాటు చేసి ఇట్లా ఆశతో ఫస్ట్ ఫోన్ కనిపెట్టి నా భార్యతో మాట్లాడాలనుకున్నాను అని చాలా ఫీల్ అయ్యాడు. ఆయన భార్య పేరు హలో మార్గరెట్. ప్రతి ఒక్కరు హలో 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 వాడు దొబ్బుతారు శుభ్రంగా. క్రీస్తు నమ్ముకున్న విశ్వాసీన. ఇస్త్రీ పెట్టె కనిపెట్టాడు. ప్రతిరోజు పొద్దున్నే ఇస్త్రీ పెట్టె లేకపోతే మనకు పనే జరగదు. ఆఫీస్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా బట్టలు ఉతికిన వెంటనే ప్రతి లేడీస్ బట్టలు జెంట్స్ బట్టలు ఇస్త్రీ పెట్టె కనిపెట్టాడు. అమెరికా సిలే అని ఆయన, సిలే అయిన పేరు, క్రైస్తవుడు. మోటార్ బైక్ కనిపెట్టాడు. ప్రతి ఒక్కళ్ళు బైకులు వేసి తిరుగుతున్నారు, కొన్ని కోట్లు కోట్లు బైకులు. బైక్ లేకపోతే నాడు మనిషి మనుగడ లేదు. బజార్కి వెళ్ళాలన్నా, వస్తువు కొనుక్కొచ్చుకోవాలన్నా, ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఓ కొంతమంది దేశ విదేశాల వెళ్ళిపోతారు బైకుల మీద. ఈయన క్రైస్తవుడు, ఆయన పేరు డైమ్లర్, జర్మనీ, క్రీస్తు నమ్ముకున్నవాడు. కారు కనిపెట్టాడు. ప్రతి ఒక్కరు కార్లు హ్యాపీగా తిరిగి ఎంజాయ్ చేస్తారు, పనులు చేసుకుంటారు, ఫుల్గా కారులో తిరుగుతారు. ఈయన పేరు కార్ల్ బెంజి, ఈయనది జర్మనీ, కార్ల్ బెంజి, క్రైస్తవుడు, క్రీస్తు నమ్ముకున్నవాడు. ఎక్స్రే కనిపెట్టాడు. ఈ రోజులు ఎక్స్రే లేకపోతే అవుట్ ప్రపంచం. ప్రతి మనిషి చక్కగా సిటీ స్కాన్లు, ఎంఆర్ఐ స్కాన్లు, ఎక్స్రేలు, ఎక్కడో లోపల గుండెకాయలు, మెదడులో చిన్న ఇంటికంత నరం కూడా స్కాన్ చేసేసి మనిషి ఏమవుతున్నాడు, ఏమైంది లోపల మొత్తం ఎవ్రీథింగ్ డీటెయిల్స్ ఇచ్చే స్కానింగ్, ఎక్స్రే కనిపెట్టాడు, స్కాన్ కనిపెట్టాడు. ఆయన పేరు రాంట్ జన్, జర్మనీ, క్రీస్తు నమ్ముకున్న క్రైస్తవుడు. చక్కగా వాడుకుంటున్నారు. ఎంత అద్భుతాలు ఈ ఎక్స్రే ద్వారా మనిషిలో ఉన్నటువంటి ప్రతిదీ బయటకు వచ్చేసి డయాగ్నోస్ చేసి రోగాలు బాగొడుతున్నారు. సినిమా కనిపెట్టాడు. ఒక ఫిల్మ్, ఒక ఫిల్మ్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. మానవుడు ఎంజాయ్ చేయటానికి, మానవుడు సంతోషించడానికి, అది భక్తిపరంగా కావచ్చు, లోకపరంగా కావచ్చు. మనుషులు ప్రతిరోజు చక్కగా కూర్చొని కాసేపు ప్రశాంతంగా ఫిల్మ్ చూస్తారు, వాళ్ళకు సంబంధించిన ఫిలిం చూస్తారు, భక్తి ఫిలిం చూస్తారు. ఈ ఫిలిం అనేటువంటిది లేకపోతే మనిషి ఎప్పుడో చచ్చిపోయేవాడు. ఒక సంతోషాన్ని తీసుకొస్తుంది ఇది. భక్తిపరమైనటువంటి ఫిలిం చూసి భక్తులు పెరుగుతున్నాడు చూసుకుంటూ. ఇది కనిపెట్టింది ఎవరు తెలుసా? క్రీస్తు నమ్ముకున్న క్రైస్తవుడు. ఈయన పేరు నికోలస్, ఫ్రాన్స్. ఇంది బల్బ్ కనిపెట్టాడు. కరెంటు బల్బు ఒక్క నిమిషం లేకపోయినా మనిషి మనుగడ జరగదు. అమెరికాలో ఒక్క సెకండ్ కూడా కరెంటు పోదు. ప్రపంచంలో ఈ బల్బు కనిపెట్టి ప్రపంచాన్ని వెలుగు పుట్టించాడు ఈ మనిషి. ఒక bible చదివి యోబు గ్రంథం చదివాడు. మనిషి ఒక రోజున చీకటికి అంతము కలుగు చేయును అని చదివాడు. ఈయన ప్రార్థన చేసి బల్బును కనుక్కొని ప్రపంచాన్ని వెలిగించాడు. ఈయన పేరు థామస్ ఆల్వా ఎడిసన్. ఈ పేరు మీలో చాలా మంది తెలుసు. ఆయన ఎవరు జ్ఞాపకం చేసుకోరు. ఆయన అనుసరించిన నీతి మార్గం అవసరంలా, శుభ్రంగా వాడుకు దొబ్బటమే. టీవీ కనిపెట్టాడు. ప్రతి ఇంట్లో టీవీ. ఓహో, ఒక్కోళ్ళైతే హోమ్ థియేటర్, పెద్ద టీవీలు కొనేస్తున్నారు. మంచిది కొనుక్కోండి, చక్కటి చూడండి.
టీవీ లేకపోతే అసలు ఇళ్ళే లేవు. ప్రతి ఇంట్లో టీవీ. ఫస్ట్ ఇల్లు కొన్న వెంటనే పెట్టుకునేది టీవీ. ఫ్రాన్స్ వర్త్ అనే ఆయన ఈ టీవీ కనిపెట్టాడు ఫ్రమ్ అమెరికా. క్రీస్తు నమ్ముకున్న క్రైస్తవుడు. బాల్ పెన్ కనిపెట్టాడు. నిమిషం కూడా కుదరదు, చదువుకునే పిల్లల దగ్గర నుంచి ప్రతిదీ కూడా రాస్తా ఉంటాం. బాల్ పెన్ను జాన్ లేడ్ అనే క్రైస్తవుడు కనిపెట్టాడు ఫ్రమ్ అమెరికా. రేడియో కనిపెట్టాడు బర్డిన్ షాంక్లే అనేటువంటి ఆయన. bible చదివే రేడియో కనిపెట్టాడు. శబ్దము గాల్లో ప్రయాణము చేయును యోబు గ్రంథంలో చదివాడు, ప్రార్థన చేశాడు, కనిపెట్టాడు రేడియో. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి వాయు తరంగాల ద్వారా వాయిస్ వెళ్ళి ఇప్పుడు బోర్డు వచ్చింది అనుకోండి. bible చదివి కనిపెట్టాడు. దాని ద్వారా ప్రపంచం చాలా దగ్గరైంది. మత్తు మందు కనిపెట్టాడు, క్లోరోఫామ్. సర్ జేమ్స్ సిప్సమ్ అనే ఆయన. అయ్యా మనుషులు అలాడిపోతున్నారయ్యా అని ప్రార్థన చేశాడు. ఆడపడుచును కానీ మగవాడిని కానీ పెద్ద ఆపరేషన్, ఓపెన్ హార్ట్ సర్జరీ, చిన్న ఆపరేషన్ ఆడవాళ్ళకి చేస్తారు. ట్యూబెక్టమీ అంటే పిల్లలు పుట్టకుండా చేసేది. ఇక్కడ కట్ చేసి పది నిమిషాలు అయిపోద్ది. పేగు కట్ చేసి మడతేసేసి మధ్యాహ్నానికి ఇంటికి పంపించేస్తాడు. చిన్న ఆపరేషన్ అది. పెద్ద ఆపరేషన్ ఓపెన్ హార్ట్, చిన్నది కానీ పెద్దది కానీ పడుకోబెట్టి ఆపరేషన్ చేస్తుంటే మత్తు మందు లేదు కదా, అల్లాడిపోతున్నారు, చచ్చిపోతారో లేదో తెలియదు మనుషులకి. అప్పుడు ఈయన ప్రార్థన చేశాడు, సర్ జేమ్స్ సిప్సన్ అల్లాడిపోతున్నారయ్యా అంటే bible చదువు, ఆదికాండం చదువు, దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి పక్కటెముకను తీసెను. That is the first surgeon in the world. మత్తు కలుగు చేశాడు, గాఢ నిద్ర. అయ్యా ఈ గాఢ నిద్ర కలుగు చేసి రాజు కనిపెట్టించయ్యా ప్రార్థన చేశాడు. అయితేలే సర్ జేమ్స్ సిప్సన్ ఏడు అడు అదిగో ఆ చెట్టు బెరడు తీ తీశానయ్యా, తీసుకెళ్ళు, అదే క్లోరోఫామ్ మొత్తం మందు కనిపెట్టు. మీకు తెలుసా, ఏదెను తోట దగ్గరికి వెళ్ళాను నేను మొన్న కువైట్ ఇరాక్ వెళ్ళినప్పుడు. ఇప్పుడు ఏదెను తోట లేదు అక్కడ, కానీ సృష్టికర్త సృష్టించినప్పుడు ఏదెను తోటలో ఐదు వేల రకాల చెట్లు ఉన్నాయి. ఏదెను తోటలో ఉన్న ఐదు వేల రకాల చెట్లు ఏంటి తెలుసా? మెడిసిన్ చెట్లు. ప్రతిదీ క్రైస్తవత్వం వద్దు, క్రీస్తు వద్దు, ప్రేమామయుడు వద్దు, ఇదేమి మతం కాదు, దీంట్లోకి ఏమి దోకమంటలా. కొంతమంది మతాన్ని పుచ్చుకున్నారా మీరు అంటారు. ఇది పుచ్చుకోవటానికి కాఫీనా టీనా? మీరు మతంలోకి దిగారా అంటారు కొంతమంది. దిగటానికి గుంట. యేసుక్రీస్తు మార్గము, ఆయన నమ్ముకున్న వాడికి దేవుడు జ్ఞానం ఇచ్చి కనిపెట్టించాడు. మిమ్మల్ని నమ్ముకోమని నేనేం బలవంతం చేయట్లా. క్రైస్తవుడు లేకపోతే ప్రపంచం లేదు, అసలు భారతదేశం లేదు. ప్రతి వస్తువు క్రైస్తవుడే కనిపెట్టి లోకానికి ఇచ్చాడు.